వరుసలో ఉంటారు. మహిళలందరూ ముందు వరుసలో ఉంటే నేను ఉద్యమ నేపథ్యానికి సంబంధించిన చారిత్రక పురుషులకు సంబంధించి, నేతలకు సంబంధించి, సిద్ధాంతకర్తలకు సంబంధించి ఒక డప్పోల రమేష్గా మీ ముందుకు నేను తెచ్చినటువంటి సుమారుగా 8 పుస్తకాల్ని, నేను రాసిన ఒక దీర్ఘ కవిత, మిగతా వ్యాసాలు, ఉపాలన్న పాటలు, ఎర్లూరు సుధాకర్ చనిపోయిన తర్వాత చేసిన వ్యాసాలు, ఇట్లా ఫైర్ బ్రాండ్ సదాలక్ష్మి మీద వచ్చిన వ్యాసాలని అన్నింటినీ తీసుకొచ్చాం. ఇప్పుడు తలా ఒకటి మహిళలు ఆవిష్కరిస్తారు. పెద్ద ఆయన శంకర సార్ కూడా ఉన్నారు కాబట్టి తను ఒకటి, మరి పసునూరి రవీంద్ర అన్నాను కొంచెం ఇటు వస్తే 8 మంది 8 పుస్తకాలు ఆవిష్కరిస్తారు. ఆ ఆవిష్కరించి పట్టుకుంటారు.
ఎక్కడున్నా అక్కడనే
నేను ఒక చిన్న పాటతో మీ అందరికీ వందన సమర్పణ కూడా చెప్పేస్తా, అయిపోయింది.
అందరు చేతులు ఇచ్చేయనా పట్టుకుంటారు అక్కడనే.
అక్క మహిళలు పట్టుకోవాలి ఫస్ట్ తలా ఒకటి. మా అందే ఉన్నాడా? మాదిగ పల్లెం పుస్తకాలు అందరికీ కనబడాలి. చెల్లె మామూలే అక్క. ప్రేమగల్ల నా మాదిగ పల్లెం, ప్రేమగల్ల నా మాదిగ పల్లె, బీద పేదల సాధిన పల్లె, బీద పేదల సాధిన, ఆహా బీద పేదల సాధిన పల్లె. అరే ప్రేమగల్ల నా మాదిగ పల్లె, బీద పేదల సాధిన పల్లె, బీద పేదల సాధిన పల్లె, బీద పేదల సాధిన పల్లె. అరే ఊరుకు ముగ్గు పోసిన పల్లె, ఉద్యమాలను సాధిన పల్లె, ఉద్యమాలను సాధిన పల్లె, ఉద్యమాలను సాధిన పల్లె. అరే ఆత్మగౌరవ పోరాటాలకు కేరాఫ్ అడ్రస్ మాదిగ పల్లె, అరే మాదిగ పల్లె మమతల మల్లె, మా మంద కృష్ణను గన్న పల్లెరా. బోలో దండోరో జై బోలో దండోరా, బోలో దండోరా జై బోలో దండోరా, బోలో దండోరో జై బోలో దండోరా. వంద వేయులు వేయి వందలు లక్షలప్పులై కదలనున్నాయి. అరే వంద వేయులు వేయి వందలు లక్ష డప్పులై కదలనున్నాయి. మనుధర్మాన్నే మించినట్టి ఆ ధర్మము పై వేల గొంతులై ఆడనున్నారు పాడనున్నారు, హైదరాబాదు ముంచెత్తనున్నారు. అరే కలిసి లేని మని కలుపుగోలు, అందరం కలిసున్నాం కలిసున్నామని ఇన్ని రోజులు చెప్పింది అది కలిసి లేదు. మనం కలవకపోతే ఏడా మనం తంతరం అని చెప్పి కలుపుగోలు చూపించారు. కలుపు లేనియా కలిసి లేనియా కలుపుగోలు మా బొత్సు మానలే కుంటే మానలే. అరే బోలో దండోరో జై బోలో దండోరో, బోలో దండోరా, జై బోలో దండోరా, బోలో దండోరా, జై బోలో దండోరా. మీ అందరినీ విసిగించడం కాదు, మరొక్కసారి నిర్వాహకుల తరపున ఈ కార్యక్రమానికి, ఈ కవిగాయక సభకు విచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, సంఘీభావంగా వచ్చినటువంటి కవులందరికీ కూడా మరోసారి మా మాదిగ సమాజం తరపున, mrps తరపున అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అన్న సీనన్న చూస్తూ ఉండు, మరి కవి గాయకుల తరపున కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసి, ఈ హాల్ని మరి మనకు అందరికీ టైం అయిపోయిన గంటన్నర ఎక్స్ట్రా టైం ఇచ్చి మనల్ని సహకరించినటువంటి హాల్ వాళ్ళందరికీ, మన పెద్దన్న వేములన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏకవాక్య తీర్మానం లాగా ఏకవాక్యంలో వందన సమర్పణ.
చిలుక భాస్కర్ అన్న సాహిత్యం మీద ఈ నెల 19వ తారీఖు నాడు ఒక గూగుల్ మీట్ జరుగుతుంది. ఆ లింకు అన్న అందరికి పంపిస్తాడు. మన వాళ్ళందరూ దాన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మిత్రులందరికీ, దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి కవులందరికీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కవులందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాదిగ, మాదిగేతర కవులందరికీ కూడా పేరు పేరున జై భీములు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. బషీరాబాద్ ప్రెస్ క్లబ్ నిర్వాహకులు సీనన్నకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. Thank you, thank you.